హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నవంబర్ 26 అనగానే అందరికీ గుర్తొచ్చేది రాజ్యాంగ దినోత్సవం. ఎందుకంటే కూడా చెప్పగలరు, భారత రాజ్యాంగ పరిషత్చే భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదం పొందింది కాబట్టి నవంబర్ 26ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటారు. ఇది అందరూ చెప్పగలుగుతారు. కానీ ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కాసేపు వీడియో పాజ్లో పెట్టి ఆన్సర్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. అయితే మన భారత రాజ్యాంగాన్ని చేతితో రాసినటువంటి కాలిగ్రాఫర్ ఎవరు? మొదటిగా మన భారత రాజ్యాంగం మొత్తాన్ని తన చేతితో స్వయంగా రాసినటువంటి కాలిగ్రాఫర్ ఎవరు? దీనికి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. దీనికి ఆన్సర్ చెప్పే ముందు కాసేపు భారత రాజ్యాంగం గురించి చిన్న విషయాలు మాట్లాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని రాసుకోవడం కోసం బిఫోర్ పార్టిషన్ అంటే భారతదేశం రెండుగా విభజించడానికి ముందుగా 389 మంది సభ్యులతో రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీ constitution అనేది. ఆఫ్టర్ పార్టిషన్ అంటే మన భారతదేశం విడిపోయిన తర్వాత అది 299 మంది సభ్యులకి తగ్గించడం అనేది జరిగింది. అయితే భారత రాజ్యాంగానికి కాన్స్టిట్యూషనల్ అడ్వైజర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే బిఎన్ రావు. బిఎన్ రావు అనే వ్యక్తి భారత రాజ్యాంగం యొక్క ఫస్ట్ డ్రాఫ్ట్ని ఎప్పుడు సబ్మిట్ చేయడం జరిగిందంటే 1948 ఫిబ్రవరిలో. భారత రాజ్యాంగం రాయడానికి 22 కమిటీలు వేయడం అనేది జరిగింది. అందులో మెయిన్ కమిటీలు 8 అయితే మైనర్ కమిటీలు ఒక 14 ఉన్నాయి. ఈ 8 మెయిన్ కమిటీల్లో డ్రాఫ్టింగ్ కమిటీ ఒకటి. ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా వ్యవహరించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ బిఎన్ రావు గారు రాసినటువంటి ఫస్ట్ డ్రాఫ్ట్ మీద చర్చోపచర్చలు జరిపి దాన్ని మెయిన్ డ్రాఫ్ట్ తయారు చేయడం కోసము డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. అయితే the chief draughtsman ఎవరు? ఎస్ఎన్ ముఖర్జీ. అయితే ఈ డ్రాఫ్టింగ్ కమిటీ ఎన్ని రోజులు కరెక్ట్గా వర్క్ చేసిందంటే 141 డేస్ వర్క్ చేయడం అనేది జరిగింది. అలాగే ఈ చర్చోపచర్చలు డిబేటు ఎన్ని రోజులు గడిచింది? ఈ ఇండియన్ constitution అసెంబ్లీ చర్చోపచర్చలు ఎన్ని రోజులు చేసింది అని అంటే 167 డేస్ చేసింది. ఈ ఇండియన్ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ చైర్మన్ ఎవరు అంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. మరి ఇన్ని చెప్తున్నారు కానీ అసలు విషయం మీరు ముందుగా అడిగినటువంటి విషయం చెప్పట్లేదు అనేసి అనుకోవచ్చు మీరు. భారత రాజ్యాంగాన్ని చేతితో రాసిన కాలిగ్రాఫర్ ఎవరంటే ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాద్.
మరొకసారి చెప్తాను, ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాద్. ఈయన తన సొంత చేతిరాతతో భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అయితే చాలామంది భారత రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి ఎవరంటే సింపుల్గా ఒకే వ్యక్తి పేరు చెప్పేసి ఆగిపోతుంటారు. భారత రాజ్యాంగం రాయడానికి ఎంతమంది వ్యక్తులు పనిచేశారు? ఆఫ్టర్ పార్టిషన్ 299 మంది వ్యక్తులు భారత రాజ్యాంగ పరిషత్తులో సభ్యులుగా ఉన్నారు. అలాగే 22 కమిటీలు పనిచేశాయి. 22 కమిటీల్లో చాలా కమిటీలు చాలా పనులు చేశాయి. అందులో డ్రాఫ్టింగ్ కమిటీ ఏంటంటే అందరూ చర్చించుకున్న తర్వాత ఫైనలైజ్ అయినటువంటి విషయాల్ని ఒక దగ్గర చేర్చి క్రోడీకరించి రాయడం ఈ డ్రాఫ్టింగ్ కమిటీ పని. మరి ఈ drafting committee chairman doctor BR Ambedkar గారు, ఆయన కృషి చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక్కలే రాశారనుకోవడం మాత్రం చాలా పొరపాటు. దీని వెనుక చాలా పెద్ద కృషి జరిగింది. ఫైనల్గా 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదం జరిగినప్పుడు 289 మంది సభ్యులు దీని మీద సంతకం చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. Thank you friends, నమస్తే.